11th ఉంది కాబట్టి ఆ 11th, అదేవిధంగా ఈ కమిటీలన్నింటిలో కూడా మనమే ఆదర్శంగా ఉండాలి. మీరు చాలా డైనమిక్ గా పనిచేస్తున్నారు జిల్లాలో అన్ని విషయాలు, ఎందుకంటే చాలా విషయాల్లో పబ్లిక్ కి అప్రోచ్, మీకు అప్రోచ్ ఉంటుంది. పబ్లిక్ అన్ని సమస్యలు మీ దగ్గర మీ దృష్టి పోగానే సమస్యలు పరిష్కరిస్తూ.
పాటిల్ గారు, మీరన్నింటిలో మీ ఇచ్చిన సలహాలు సూచనలు కూడా అవి అన్ని కూడా. ఆనంద్ గారు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మనం చేస్తున్నాం. సంక్షిప్తంగా మాట్లాడండి, చాలా మంది భక్తులు ఉన్నారు. దయచేసి భక్తులు తక్కువ సమయంలో మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
రమేష్ అన్న, కార్యదర్శి అంజీ, ముఖ్య అతిథులు తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ కుమార్ అన్న, అదేవిధంగా ఈ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు రామచంద్ర రెడ్డి అన్న, శంకర్ అన్న, భీమయ్య సార్, నరసింహ అన్న, సీనన్న, టైగర్ కృష్ణన్న, మైపాల్. చెప్పాలంటే నెహ్రూ అత్యంత క్రియాశీలకంగా ఈ భారత రాజకీయాల్లో న్యాయ, ఆ తర్వాత ఎమర్జెన్సీ టైంలో ఈమెను విభేదించి పోయినాక సపరేట్ కుంపటి పెట్టిన బాబు జగ్జీవన్ రామ్ను మళ్ళీ అదే జయప్రకాష్.
ఈరోజు ఏప్రిల్ 5వ తారీఖున డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా బీజేఆర్ చౌరస్తాలో గవర్నమెంట్ పరంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి పెద్ద ఎత్తున చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ పెద్దలు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు కూడా హాజరు కావడం జరిగింది. మరి కార్యక్రమాన్ని ముగించుకొని మరి ముఖ్యమంత్రి గారితో ఈ మీటింగ్ ఉన్నందున మరి వారు వెళ్ళిపోవడం జరిగింది.
తిమ్మని శంకరన్న దయచేసి వేదిక మీదకి రావాలి. అన్న ముందుకు రండి.
మరి ఈ కార్యక్రమంలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరి మాజీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు డాక్టర్ ఏ చంద్రశేఖర్ గారు, పెద్దలు ఎంతోమంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
బషీర్ భాయ్ మనకు రాజ్యం నుంచి ఇవన్నీ సమకూర్చండి, టెంట్ వేయాలి కాబట్టి
మరి ముఖ్యంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు భారతదేశానికి చేసినటువంటి సేవలు ఎనలేనివి.
బషీర్ భాయ్ కూడా రాజ్యం నుంచి మనకి ఇవన్నీ సమకూర్చాడు కాబట్టి వారికి కూడా మెమంటోతో సత్కరిస్తా ఉన్నాం.
ఈ సందర్భంగా మరి వారిని మనం స్మరించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉన్నది.
శంకరన్న ముందరికి రావాలి.
మరి ముఖ్యంగా యువత అయితే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి దారిలో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
తిమ్మని శంకరన్న
మరి వారు ఎంతో కష్టపడి భారతదేశానికి ఉప ప్రధానిగా
ఈదన్నల రాజు దయచేసి అందరికి లంచ్ ఉన్నది, ఎవరు కూడా వెళ్ళొద్దు.
చేయడం జరిగింది. మరి వారి జీవిత చరిత్ర చూసినట్లయితే మరి ఎంతసేపు మాట్లాడినా కూడా
క్లబ్లో లంచ్ ఏర్పాటు చేయడం అయింది. ఈ కార్యక్రమాన్ని ముగించుకొని అందరం కూడా అక్కడికి వెళ్ళి లంచ్ చేసుకొని వెళ్ళిపోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మనకు టైం సరిపోయినటువంటి జీవిత చరిత్ర, గొప్ప చరిత్ర మరి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారిది.
మిద్దె రాములన్న,
మరి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు వారి బాల్య దశలోనే ఉద్యమ బాటలో నడిచి ఉద్యమాలకు ఆయన దగ్గరై మరి ఎన్నో విషయాలకు ఎదురుగా పోరాడి ఉద్యమించి మరి సాధించడం జరిగింది.
తిమ్మరి శంకరన్న గారు, తిమ్మరి శంకరన్న గారు దయచేసి మాట్లాడారు.
మరి అదేవిధంగా నేను కూడా ఈరోజు యువతందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది.
సుధాకర్ గారు,
మరి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి దారిలో నడుస్తూ మనమందరం కూడా ఎక్కడైతే తప్పు జరుగుతుందో, ఎక్కడైతే తప్పు చేస్తున్నారో మరి వారిని ప్రశ్నించడానికి మనం సిద్ధంగా ఉండాలి, ఉద్యమించడానికి సిద్ధంగా ఉండాలి. మరి నేను కూడా ఎన్నో విధాలుగా ఉద్యమాలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కోసం ఉద్యమం చేయడం జరిగింది, ప్రసాద్ కుమార్ గారి కోసం ఉద్యమం చేయడం జరిగింది. మరి వికారాబాద్ జిల్లా కోసం అయితే మరి ఇంచుమించుగా 27 రోజులు మరి నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగింది. మరి వికారాబాద్ జిల్లాను కూడా ఈరోజు సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని కూడా అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గడ్డం ప్రసాద్ కుమార్ గారిని కూడా గెలిపించుకోవడం జరిగింది. మరి ఈ విధంగా యువత అందరూ కూడా ప్రశ్నించడం నేర్చుకోవాలి, తప్పు జరిగినప్పుడు ప్రశ్నించాలి, సాధించుకోవాలి, ఉద్యమం బాట పట్టాలి. మరి అప్పుడే మనందరికీ కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. మరి మనమందరం కూడా ముఖ్యంగా బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను సాధించే దిశగా మనం ప్రయాణించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు. Thank you.
Jagjivan Ram 117వ జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మా రక్త సంబంధికులు అడ్వకేట్ సంజీవులు, అదేవిధంగా రవన్న, శేఖర్, అదేవిధంగా నాగేష్ అన్న, మా తోటి ఉన్నటువంటి రక్త బంధువులందరూ కూడా శుభాకాంక్ష తెలియజేస్తూ, భారత ఉప ప్రధానిగా పనిచేస్తూ ఈ దేశంలో అంబేద్కర్ ఒక కన్ను అయితే ఇంకో కన్ను జగ్జీవన్ రాములు, ఇద్దరు కూడా సమసమాజం కోసము దేశ సమైక్యత కోసం పాటుపడినటువంటి ఇద్దరు వ్యక్తులు కాబట్టి వారి జయంతి ఈరోజు జరుపుకోవడం అనేటువంటి చాలా సంతోషకరం. భారతదేశం అనేటటువంటిది ఇంకప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశం అని మనం చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలు, కుల వివక్ష, అంటరానితనం వల్ల అందరికీ సమాన హక్కులు లేకపోవడం వల్ల ఈరోజు మన అభివృద్ధి అనేటటువంటి ఆగిపోయింది.
రెసిడెన్షియల్ స్కూల్ నుంచి వచ్చినటువంటి టీచర్స్కి, లెక్చరర్స్కి ప్రత్యేకంగా నేను కమిటీ పక్షాన శుభాకాంక్షలు, కృతజ్ఞత తెలియజేస్తున్న వాళ్ళు ఇప్పటి వరకు కూర్చున్నారు.
కాబట్టి అంత అంటరానితనం నుంచి, అంత కుల వివక్ష నుంచి బయటికి వచ్చి మట్టిలో మాణికాల లెక్క అంబేద్కరు, జగజీవన్ రాము ఏదైతే ఈ సమాజానికి సేవ చేసినరో అలాంటి అవకాశాలు ఇంకా అందరికీ కల్పించనుంటే, ఈ దేశంలో కులం అనేది, మతం అనేది లేకపోయి ఉంటే, ఈ అంటరానితనం వివక్ష అనేది లేకపోయి ఉంటే, ఇంకా అందరి ఆలోచనలు, ఇంకా అందరికీ అవకాశాలు కల్పించనుంటే దేశం ఇంకేనో ముందుకు పోయేది అని ఇతర కులాల వారు కూడా అందరు గమనించాలని చెప్పేసి కోరుకుంటూ, ఏదైతే దేశం క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు 1985లో కావచ్చు, బంగ్లాదేశ్, అదేవిధంగా బెంగాల్ విభజన సందర్భంలో కూడా దేశంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి జగ్జీవన్ రామ్ గారిని మనందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది.
ఆ సిస్టర్స్ అందరూ కూడా వాళ్ళ ఓపికకు నేను హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్న. పెద్ద మనిషిగా, పెద్ద మనసున్న మనిషిగా మీరు మమ్మల్ని క్షమించాలని జ్ఞాపకం చేయనందువలన నేను ఈ విషయాన్ని జ్ఞప్తి పెట్టుకొని చేస్తున్నందుకు, చివరిగా చేస్తున్నందుకు క్షమించాలని మనం చేసుకుంటూ ఇప్పటి వరకు మీ పిల్లలు మీ దగ్గర జయప్రదం చేసినందుకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అమ్మ మీరు ఇక్కడ రండి ప్లీజ్, ఒక ఫోటో తీసుకోవాలి మీరు లెక్చరర్స్, టీచర్స్ లేదా అమ్మ మీరు రండి ప్లీజ్, ప్లీజ్ లీడర్ డీడీ గారు
మనందరం కూడా వారి అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి ఈరోజు పాల్గొన్నటువంటి జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతిలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ఈ ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రండి, లేడీస్ రండి.
ఈరోజు బాబు జగజీవనరావు జయంతికి విచ్చేసిన అందరికీ జైభీం తెలియజేస్తూ, ఈరోజు మనం ఈ విధంగా ఉండడానికి కారణము ఇలాంటి మహనీయులు తన రక్త మాంసాలను కరగబోసి పనిచేస్తే ఈరోజు మనకి స్థాయి వచ్చింది.
ఆ మైక్ వీకేయండి.
కాబట్టి మరి ఇప్పటికీ ఈ దేశంలో అలాంటి బీసీ, ఎస్సీ, ఎస్టీల నాయకత్వము వాళ్ళంతా పెద్దగా ఇప్పుడు లేదు. కాబట్టి ఆ విధంగా ఇప్పుడు సమాజంలో తయారు కావడానికి మనమంతా చాలా కష్టపడి పని చేసుకొని మహనీయుల యొక్క ఆశయాలు నెరవేర్చడానికి మనం వాళ్ళంతా గొప్పవాళ్ళం కావాలని చెప్పి పని చేయాలని కోరుతూ, మరి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కానీ మహనీయుల ఆశయాలు ఎప్పుడు నెరవేరుతాయంటే ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఈ దేశ ప్రధానమంత్రి బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎప్పుడైతే అవుతారో అప్పుడు మాత్రమే ఈ యొక్క మహనీయుల ఆశయాలు నెరవేరుతాయని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా వికారాబాద్ జిల్లాలో గొప్పగా జరుపుకొని అందరూ ఎదగాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.
వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ యొక్క వికారాబాద్ జిల్లాలోని కమిటీ మెంబర్స్ అందరికీ మరియు పెద్దలకు ఇక్కడ సమావేశమైన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం ఎన్నో సంతోషంగా మన మహిళల సమూహంగా మరి ఇంకనూ ఎంతోమంది అనవసరమైన ప్రోగ్రామ్స్కి వెళ్లకుండా ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్కి వచ్చి విజయవంతం చేయాలని, మరి ఇంకా ఎన్నో మరి మన స్వతంత్ర ఉద్యమకారులందరి మనం బర్త్డేలు ఇలా సెలబ్రేషన్ చేసుకోవాలని మీ అందరికీ విన్నవించుకుంటూ, మరి ఇక్కడ కూడుకున్న అందరికీ కూడా నా యొక్క నిండైన వందనాలు చెల్లించుకుంటూ, ఇలాంటి నేతలు మనల్ని మన బాగు కోసము పాటుపడిన వారు కాబట్టి వాళ్ళకి మనం ఏమి ఇచ్చినా వాళ్ళ రుణం తీర్చుకోలేము కాబట్టి ఈ యొక్క దినంలో నిండైన వందనాలు చెల్లించుకుంటున్నాను. Thank you.
అకళంక దేశభక్తుడే కాకుండా కార్యదక్షుడు, ఎప్పుడు 120 మంది పార్లమెంట్ మెంబర్లు వెనుక ఉండేవాళ్ళు. భారతదేశంలో అన్ని కులాల వాళ్ళ యొక్క అగ్రనాయకులందరూ కూడా తాను అధికారంలో ఉన్నా లేకపోయినా పాదపూజ అందినటువంటి ఒకే ఒక్క దళిత మహానాయకుడు, ఆయన దైవభక్తుడు, అదేవిధంగా మాజీ ఉప ప్రధాని కాబట్టి ఆయన best parliamentarian, Guinness book record 9 సార్లు పార్లమెంట్ మెంబర్ కాబట్టి ఆయనను మించినటువంటి రాజకీయ అతిరథ మహారథులలో అగ్రగణ్యుడు కాబట్టి వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ వారి బిడ్డ మీరా కుమార్ మన యొక్క ఈ జగ్జీవన్ స్టాచ్యూను ఇనాగరేట్ చేసిపోయింది. ఈ స్టాచ్యూకు గడ్డపార వేసి మొట్టమొదటిగా ఇక్కడ వేరే విగ్రహం పెడదామంటే వచ్చి గడ్డపార వేసి ఇక్కడ పునాది వేసినటువంటి రాజురాయం ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ మల్లేశం గారు రిటైర్డ్ వెళ్తున్నారు. 5 సంవత్సరాల నుంచి వారి ఆధ్వర్యంలో ఇక్కడ వెళ్ళిపోతున్నటువంటి వీరానందం వెళ్ళిపోతున్నాడు ఏఎస్డబ్ల్యూ. వారికి సోషల్ స్టాఫ్ మనందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కమిటీ సభ్యులకు మల్లేష్ మొదలగు రమేష్, అదేవిధంగా అంజీ కార్యదర్శి అధ్యక్షుడు రమేష్ గారికి వారి కార్యవర్గానికి శుభాకాంక్షలు. మాజీ అధ్యక్షుడిగా శుభాకాంక్షలు శంకర్ పక్షాన, జగదీష్ పక్షాన ప్రత్యేకంగా నేను మల్లేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. అదేవిధంగా డైరెక్టర్ జనరల్ కావాల్సినటువంటి ఒకే ఒక సమయం తప్పింది. భారతదేశంలో ఒకే ఒక వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి సుభాష్ గారు మింటులో భారతదేశ స్థాయిలో ఒక వికారాబాద్ వాసి ఆ స్థాయిలోకి వెళ్ళినటువంటి వాడు కాబట్టి వారి దాంట్లో పాల్గొన్నందుకు వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
డాక్టర్ బాబు జగ్జీవన్‌రామ్ గారి 117వ జయంతి ఉత్సవాలు, మరి ఇది అనాదిగా వస్తున్నటువంటి కార్యక్రమం. ఇది ఈ యొక్క కార్యక్రమాన్ని మనము వికారాబాద్ జిల్లాలో మరి స్టేట్ ఫంక్షన్ అంటే మన గవర్నమెంట్ ఫంక్షన్ దీన్ని మనం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం మనము జిల్లా కలెక్టర్ శ్రీ ప్రతీక్ జైన్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మనము నిర్వహించినాము. మరి ఈరోజు మాట్లాడిన వ్యక్తులందరూ కూడా జగ్జీవన్‌రామ్ గారి ఆశయాలు ఆశలు వాళ్ళన్నీ కూడా సమాజంలో వాళ్ళకు పంపించి తద్వారా యువత కానివ్వండి, ప్రజలు కానివ్వండి, వారి ఆశయాలను ఒక ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మరి ఏదైతే కమిటీ మనము ఉత్సవ కమిటీ చేసినామో ఉత్సవ కమిటీలోని అధ్యక్ష కార్యదర్శులు, సలహాదారులు, మెంబర్లు అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించి వారు తోడ్పాటు ఇచ్చేందుకు ఇచ్చి మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయం చేసినందుకు మరొకసారి అందరు కూడా నా తరఫున కృతజ్ఞత చేస్తూ తెలియజేస్తున్నాను.
పూజ్యులు గౌరవనీయులైనటువంటి శ్రీ బాబు జగ్జీవన్ రామ్ గారు వాళ్ళు మన భారతదేశానికి చేసినటువంటి సేవల లోపల చాలా చాలా ఉన్నతమైనటువంటి పనులు చేసి first labour minister of the ఇండియాగా ఉండి మనకు లేబర్ యాక్ట్లు కానీ లేబర్ వాళ్ళకు కానీ ఎంతో సేవ చేసినటువంటి విషయం మనకందరికీ తెలుసు. కాబట్టి ఆయన ఎన్నో రకాలుగా డిఫెన్స్ మినిస్టర్గా, అగ్రికల్చర్ మినిస్టర్గా, రైల్వే మినిస్టర్గా ఎన్నో మినిస్టర్స్ పదవులను అనుభవించి దాని లోపల అనుభవించడం కొంతది ఒకటి ఉంటుంది, సేవ చేయడం అన్నటువంటిది ఒకటి ఉంటుంది. ఆ సేవ లోపల ఆయన నిస్వార్థంగా మనస్ఫూర్తిగా ఒక మనస్సంకల్పంతో ఏదో ఒక ఆయనకి ఇచ్చినటువంటి కేంద్ర మంత్రి పదవిని సాకారం చేశాడు మన భారతదేశం లోపల. కాబట్టి ఈ 117వ జయంతి ఉత్సవానికి వికారాబాద్ తరఫు నుంచి చేసినటువంటి మన social welfare officer Mallesham sir మరియు అలాగే కలెక్టర్ సారు వాళ్ళందరూ కలిసి ఒక జయంతి ఉత్సవాలు అన్నటువంటి చేసి ఘనంగా చేసినందుకు వాళ్లకు మా మనస్ఫూర్తిగా మా తాండూరు తరఫు నుంచి కూడా వాళ్లకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై హింద్, జై భీమ్.